గెస్ట్ ఎవరంటే సంజు సంజిషియల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది డివోషనల్ గా డివోషనల్ గా అంటే ఎయిట్ మంత్స్ అవుతుంది అంటే నాకు అమ్మవారు రావడం అంటే ఫస్ట్ టైం అమ్మవారు రాగానే ఎలాంటి సిచ్యువేషన్ లో వచ్చింది ఎట్లా అంటే రేపు మార్నింగ్ నేను చనిపోతా అనే సిచువేషన్లో రోజు నైట్ నాకు అమ్మవారు వచ్చింది అంటే ఎలాంటి వైబ్ ఉంటే మీకు అమ్మవారు వస్తుంది జస్ట్ ఏంటంటే ఇట్లా నేను హారతి ఇంట్లో హారతి ఇచ్చినా కానీ వస్తుంది మీకు ముందుగా ఏమైనా తెలుస్తుందా అంటే కీడు జరగబోతుంది అని అయితే ఒక్కసారి తెలిసింది మా తమ్ముడుకి యాక్సిడెంట్ అయ్యే ముందు తెలిసిందంటే ఇప్పుడు దీని వల్ల కొన్ని డిసప్పాయింట్స్ ఉంటాయి చాలా వరకు మీరు అన్నట్టుగా హ్యాపీనెస్ కూడా ఉంటుంది అంటే ఇప్పుడు అందరిని పట్టించుకోపోతే మనకి హ్యాపీనెస్ కనిపిస్తుంది అందరి మాటలు పట్టించుకుంటే మనకు దాచేడు అవుతుంది ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి నేను హ్యాపీనెస్ ఎందుకంటే నేను ఎవరి మాటలు పట్టించుకోను వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే ఇప్పటిదాకా నేను డివోషనల్ ఇంటర్వ్యూస్ చాలా వరకు చేశాను ఒక్కొక్క కేటగిరీ మీకు అందరికి తెలిసిందే సో ఇప్పుడున్న పర్సన్ ఏంటంటే చాలా ట్రెండ్ అవుతున్నారు ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ అనమాట సో చిన్న ఏజ్లోనే తను డివోషనల్ గా చేంజ్ అవ్వడం కానీ చేంజ్ అయ్యింది అనే టాక్ కన్నా కొద్ది రూమర్స్ ఉన్నాయి కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి చాలామంది అయితే మాకు అందరికి రికవర్ అయింది అని అంటున్నారు సో మనతో ఉన్నారు సంజు అఫీషియల్ చాలా మందికి ఐడి కూడా తెలుసు సో ఎలా ఉన్నారు సిస్టర్ హాయ్ అక్క అక్క మీరు ఎలా ఉన్నారు సూపర్ సూపర్ మొత్తానికి స్టార్ట్ అయింది డివోషనల్ గా డివోషనల్ గా అంటే మంత్స్ అవుతుంది అక్క అంటే నాకు అమ్మవారు రావంటే ఎయిట్ మంత్స్ అవుతుంది నేను రీల్స్ అవి అంటే టూ త్రీ మంత్స్ అవుతుంది టూ త్రీ ఫాలోయింగ్ అమ్మో ఓకే నేను ఇంకా చిన్నప్పటి నుంచే కొన్ని ఇయర్స్ అయిందేమో అనుకుంటున్నాను నేను అమ్మవారు రాకముందుకు అసలు పబ్లిక్ కాదు నేను నా వాట్సాప్ డీపీ కూడా పెట్టలేదు ఇప్పుడు చాలా వరకు అంటే ఉన్న లైఫ్ కాస్త సడన్ గా చేంజ్ అయిపోయి అమ్మవారు రావడం వల్ల ఇదంతా నీకు ఎలా అనిపిస్తుంది అంటే అందరికి ఒక ఏజ్ లో డార్క్ సైడ్ ఉంటది ఒక ఏజ్ ఎదిగినాక బ్రైట్ సైడ్ ఉంటది నాకు ఒక ఏజ్ లోనే డార్క్ చూసాను బ్రైట్ చూసాను ఓకే బ్రైట్ అంటే అమ్మవారు వచ్చాక అమ్మవారు వచ్చాక అమ్మవారు రాకముందు కొంచెం డార్క్ లైఫ్ ఉంటుండే లైక్ ఏం తెలియకుండా అట్లా అంటే ఇప్పుడు ఇంటర్ కంప్లీట్ ఓపెన్ ఇంటర్ కంప్లీటెడ్ ఇప్పుడు డిగ్రీ కంటిన్యూటీ ఇప్పుడు చాలా వరకు ఫ్రెండ్స్ సర్కిల్ కానీ చుట్టాలు కానీ ఇదంతా మిమ్మల్ని చూసేవరకు ఇప్పుడు ఎలా ఉంది టాక్ అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అయితేనేమో నా ఫ్రెండ్ అన్నట్టు సపోర్ట్ చేస్తారు ఇప్పుడు ఫ్యామిలీ ఎట్లుంటారు అక్కడ అందరు చదువుకుంటున్నారు ఎందుకు ఇట్లా అమ్మవారు ఎందుకు అట్లా లేపించుకొని రీల్స్ ఎందుకు పబ్లిక్ ఎందుకు అట్లా మాట్లాడతారు ఇక ఫ్యామిలీ అన్నప్పుడు అది కామన్ ఇప్పుడు దీనివల్ల కొన్ని డిసప్పాయింట్స్ ఉంటాయి చాలా వరకు మీరు అన్నట్టుగా హ్యాపీనెస్ కూడా ఉంటుంది లైట్ లైఫ్ అనేది అంటే ఇప్పుడు అందరిని పట్టించుకోపోతే మనకు హ్యాపీనెస్ కనిపిస్తుంది అందరి మాటలు పట్టించుకుంటే మనకు డార్క్ సైడ్ అవుతుంది ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి నేను హ్యాపీనెస్ ఎందుకంటే నేను ఎవరి మాటలు పట్టించుకోను ఇప్పటి అని కాదు అప్పటి అయినా నేను నాదిగా నేను చూసుకుంటా ఒక రన్నర్ అని నేను సఫర్ గాను అంటే ఫస్ట్ టైం అమ్మవారు రాగానే ఎలాంటి సిచ్యువేషన్ లో వచ్చింది ఎలాంటి సిచ్యువేషన్ లో అంటే కొంచెం డార్క్ గా ఎట్లా అంటే రేపు మార్నింగ్ నేను ఇదే చనిపోతా అనే ఈ రోజు నైట్ నాకు అమ్మవారు వచ్చింది చనిపోతా అనే సిచ్యువేషన్ ఎందుకు అంటే ఇట్లా ఉంటాయి కదా అక్క కొన్ని చెత్తబడులు అట్లా ఇట్లా అని సో అట్లాంటి సీక్వెన్స్ టైమ్ లో నాకు అమ్మవారు అనేది వచ్చింది ఎవరు చేతబడి చేస్తారు మీ మీద ఇక అది ఎందుకంటే మనం పబ్లిక్ లో పెట్టుకోవడం మన తప్ప అది ఇప్పటివరకు నాకు కూడా తెలియదు ఎవరు చేసిరో మళ్ళా చెప్పుకోవడం ఇష్టం లేదు చెప్పుకోవడం ఇష్టం లేదు అది ఇంకా క్లారిటీ లేదు నాకు బయట వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇప్పటికీ నేను రీల్స్ చేస్తున్నా అంటే కూడా ఇన్స్టాగ్రామ్ లో కానీ బయట కానీ నాకు చాలా శత్రువులు ఉన్నారు అంటే ఎట్లా అంటే ఎదిగింది ఒక లెవెల్ కొన్ని డేస్ లో అన్నట్టు ఒక డేస్ లో కొన్ని డేస్ కూడా కాదు చాలా తక్కువ టూ మంత్స్ అంటే నాకు ఫిబ్రవరిలో సిక్స్ హండ్రెడ్ ఫాలోయింగ్ ఉండే థౌసండ్ అయ్యిన్నారు ఫిబ్రవరి ఎండింగ్ లో ఇప్పుడు జూ ఏప్రిల్ ఫోర్టీన్ కి నా బర్త్డే రోజు నాకు టెన్ కే ఫాలోయింగ్ ఉండే మేలా థర్టీ కే వచ్చేసింది ఇప్పుడు థర్టీ సిక్స్ కే నియర్ టు ఫార్టీ కే ఫార్టీ ఫిఫ్టీ హండ్రెడ్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది ఇప్పుడు వచ్చే కామెంట్స్ ఎలా ఉన్నాయి మీకు వచ్చే కామెంట్స్ అంటే ఇప్పుడు మనము దేవతో చేస్తేనేమో లైక్ భవానమ్మ ఎల్లమ్మ తల్లి అట్లా వస్తాయి ఇప్పుడు నార్మల్గా తెలంగాణలో బై మైలా మహిళ లేదా అవతైనా సో ఒకటి ఆ రీల్ చేశాను ఆ రీల్ ఎట్లా అంటే నేను చూసే ప్రతి కామెంట్ మొత్తం బ్యాడ్ కామెంట్స్ అవి మనం పట్టించుకోకపోతే ఎందుకు మనకి ఏమనిపిస్తుంది అన్నట్టు వెళ్ళిపోతాను నేను ఇట్లా ఫ్యామిలీలో ఎవరికైనా ఉందంట అంటే అమ్మమ్మకుంది అమ్మమ్మ వాళ్ళ మమ్మీకి ఉంది మా మమ్మీకి ఉంటే మమ్మీని కట్టలు వేసి ఉన్నారు అమ్మవారిని వేస్తే ఇంకా మమ్మీకి రాకపోతే నేనే అసలు నాకు దేవుడు రాక ముందుకు నేను దేవతని నమ్మకపోతుండే అసలు ఈ రోజు కూడా నేను వాళ్ళని దండం పెట్టుకోలే పూజ కూడా చేయలే వాళ్ళకి ఇప్పుడు మమ్మీని కూడా వద్దు మనకి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటుండే సరే అని చెప్పేసి ఇంకా మమ్మీ కూడా కొంచెం సైడ్ అయిపోయింది నాకు రావడం స్టార్ట్ అయింది అంటే నాకు చిన్న ఉన్న ఎక్కువ స్టడీ మీద ఇంట్రెస్ట్ ఉండకపోతుండే రీల్స్ చేయడము ఇట్లా మూవీస్లో అలా చేయడం అట్లా ఇష్టం ఉంటుండే నేను చాలాసార్లు మమ్మీని అడిగిన ఇట్లా నేను వెళ్తా మమ్మీ ఇందులో అంటే మమ్మీ అంటుండే మన ఫ్యామిలీలో మంచోళ్ళు కాదు పెట్టవద్దు లైక్ స్టడీస్ ఆపేసి ఎందుకు అందుకు అట్లా ఇట్లా మాట్లాడతారు వద్దు అంటేనే నేను కొంచెం ఇదైపోయినా తర్వాత నాకు అమ్మవారు వచ్చినాక ఇక్కడ ఓపెన్ చేసుకుంటూ అక్కడ నేను స్టడీ కంటిన్యూ చేసిన ఇప్పుడు ఎలా ఇంట్లో టెంపుల్ టెంపుల్ ఇప్పటి వరకు అయితే ఏం లేదు నార్మల్గా గా నేను సెవెన్ ఇయర్స్ నుంచి నవరాత్రులు చేస్తాను ఇలా ఒక చిన్న దీపం పెట్టుకొని చేస్తాను నవరాత్రులు కూడా ఈసారి అమ్మవారిని పెడతా నార్మల్ గా ఇంట్లో రోజు దుర్గామాత ఫోటో పెట్టేసి పూజ చేస్తా ఓకే ఇంట్లో మీరు ఒకరేనా తమ్ముడు తమ్ముడు మీరు మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు మమ్మీ డాడీ ఏం చేస్తారు డాడీ నార్మల్గా బిజినెస్ మమ్మీ హౌస్ వైఫ్ ప్రాపర్ ఎక్కడ ప్రాపర్ మనకు షాయ కూడా కానీ ఫ్రెండ్స్ లో అయితే ఓకేనా ఇప్పుడు అంతా ఓకే ఎవరైనా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వస్తూ ఉంటారా లవ్ ప్రాబ్లం కానీ లవ్ అంటే అది కామన్ అవి ఇంకా వస్తూ ఇట్లా నేను అమ్మవారి కోసం వస్తారు ఫ్రైడే ట్యూస్డే వస్తారు ఎందుకు మీరు కూర్చుంటారు ఆ టైంలో లో ఆ ఫ్రైడే రోజు బావానమ్మ కూర్చుంటా ట్యూస్డే రోజు వెళ్ళమ్మ తల్లి కూర్చుంటా అంటే ఎలాంటి వైబ్ ఉంటే మీకు అమ్మవారు వస్తుంది జస్ట్ ఏంటంటే ఇట్లా నేను హారతి ఇంట్లో హారతి ఇచ్చినా గాని వస్తుంది లేకపోతే ఇట్లా ఎవరైనా పండగలు చేస్తారు కదా డోల్ సౌండ్ కైనా వస్తుంది సాంగ్స్ పెట్టినప్పుడు నార్మల్గా బోనాల దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా వస్తుంది ఇప్పుడు చాలా వరకు మీకు అమ్మవారు వచ్చినప్పుడు వీడియోస్ తీస్తున్నారు ఆ వీడియోస్ చూసినప్పుడు మీకేమనిపిస్తుంది ఏమనిపిస్తుంది అంటే నాకు అప్పటి నుంచి అట్లా వీడియోస్ తీసేయడము అమ్మవారు రావడం ఇష్టం అనమాట నేను అనుకుంటుండే నాకు కూడా ఒక రోజు ఇట్లాంటి డే వస్తుంది మన మమ్మీని అడుగుతా మమ్మీని తిట్టింది చాలా సార్లు ఎందుకు అట్లా కోరుకుంటావు దేవుడు రావాలి అట్లా ఊగితే మంచిగా ఉంటదా రోళ్ల మీద అట్లా ఇట్లా ఉండే ఇక సరైతే వద్దని చెప్పి నేను లైట్ స్కూల్ ఇప్పుడు నాకు అనిపిస్తుంది నేను నా గోల్ రీచ్ అయినా అందరు స్టడీస్లో ఆ వీటిలలో వీటిలలో రీచ్ అయితే నేను దీంట్లో రీచ్ అయినా అనిపిస్తుంది కానీ నిజంగా ఇప్పుడు అమ్మవారు వచ్చిన రెస్పెక్ట్ వేరే ఉంటుంది అమ్మవారు రాకముందు ఒకలాగా ఉంటుంది సో మీకు రెండు ఒకటేలాగుందా డిఫరెన్స్ చూస్తున్నారా ఒకటేలాగుందా అంటే అప్పుడేమో నార్మల్గా అందరి లెక్క నేను అన్నట్టు మాట్లాడుతుండే ఇప్పుడు ఏంటంటే ఎడిగిపోయినా కన్నా కొంచెం రెస్పెక్ట్ చేయడం చేర వేయడము కాలు మొక్కడము అట్లా జరుగుతుంది ఇప్పుడు అనిపిస్తుందా మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీకు గాని అరే నేను చిన్న వయసులోనే నన్ను పెద్ద వాళ్ళు కూడా కాలు మొక్కుతున్నారు ఇప్పుడైతే అట్లనే జరుగుతుంది ఇంటి పక్కన వాళ్ళు గాని ఎవరు గాని ఫ్రైడే వస్తే చాలు వాళ్ళు ఏదైనా ఓపెనింగ్ చేసేటప్పుడు లేపుతాలు ఇక్కడికైనా వెళ్ళేటప్పుడు వెళ్ళడం వాళ్ళు ఏదైనా పనిచేసే ముందు నన్ను పిలిచి చేపించడం అట్లా మీకు ముందుగా ఏమైనా తెలుస్తుందా అంటే కీడు జరగబోతుంది అని అయితే ఒక్కసారి తెలిసింది మా తమ్ముడుకి యాక్సిడెంట్ అయ్యే ముందు తెలిసిందంటే ఆ ఒక్కసారి నేను అనుకుంటుండే అది ఒక్కసారి తెలిసింది ఇంకొక మ్యాటర్లో కూడా దేంట్లోనో ముందే వచ్చి చెప్పింది అవి రెండు నాకు అనిపించి అంటే నేను ఏదైనా నాకు రాగానే మా మమ్మీకి చెప్తుండే ఇట్లా నాకు ఇట్లా అనిపిస్తుంది అంటే అది అవుతుంది ఇప్పటికి కూడా మా మమ్మీ నిన్న నైట్ అన్నది మా మమ్మీ ఏమని ఇట్లా మా సంజమ్మ చెప్పింది ఏదైనా నోడుతోని అవుతుంది నాకు నమ్మకం అందుకే నేను ఏది ఉన్నా మా మమ్మీని అడుగుతా అని ఇప్పటిదాకా కళలు ఏమను వచ్చినాయా అదే అప్పుడు తమ్మునికి యాక్సిడెంట్ అయినప్పుడు ఒక రోజు ముందు ఇట్లా ఇంట్లో వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి రక్తం పోవడం అట్లా వచ్చింది కలలా అయితే నేను అంతా పట్టించుకోలే తమ్ముడు మాలలు ఉండే మాలలు ఉంటే ఆ రోజు వాడు అని చెప్పింది లంచ్కి వెళ్ళనంటే వద్దులే అని చెప్పి నేను కూడా కోయటపోయినా మా మమ్మీ పంపించింది ఎల్లు స్వాములు ఇంట్లో తినొద్దని పంపించింది వెళ్ళేసి వస్తుంటే ఆటో గుద్దేసింది గుద్దేసి యాక్సిడెంట్ అయింది ఇది అదొక నమ్మకం నాకు నేను నమ్మకం మొక్కిన ఉండే నువ్వు సత్యంగా ఉంటే ఇంట్లో ఒకరితోనొక మనం ఒక మాట పడద్దు పంపియాలి నువ్వు శబరికొండకి ఇన్నిసార్లు వేసుకుంటే ఏం కాలే మీరు వచ్చినాకనే ఇట్లయితే మళ్ళీ మీరు తప్పులో పడతారు తల్లి అని నేను దండం పెట్టుకున్నా ఎప్పుడు ఇట్లా పల్లకి ఎక్కిపోతుండే కానీ ఈసారి నచ్చుకుంటేనే వేయండి అంత దూరం కాళ్ళు నొప్పితోని ఫుడ్ని తోని అట్లా ఆ ఒక నమ్మకం నాకు డివోషనల్ రాకముందు మనిషి కనిపించేదంతా నార్మల్ ఉంటే డివోషనల్ గా మనం రెడీ అవ్వడం కానీ ఇదంతా లుకింగ్ ఒక అందాన్ని క్రియేట్ చేస్తుందిగా ఒక వైబ్ ని క్రియేట్ చేస్తాను నేను అంటే ఇప్పుడే కాదు నేను అప్పటి నుంచి అయినా కానీ మొత్తము ట్రెడిషనల్ గానే రెడీ అయితా కానీ అప్పుడు మా మమ్మీ ఇట్లా రెడీ రెడీగానే అయిపోతుంది హాఫ్ సారీస్ ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్ అంతే ఇప్పుడు వచ్చేసినాక మొత్తం రో ఎవ్రీ డే సారీస్ అని ఇవన్నీ మొత్తం ఇప్పుడు కంప్లీట్లీ ఇంట్లోనే ఉంటూ స్టడీ ఓపెన్ డిగ్రీ చేస్తాం ఓపెన్ డిగ్రీ అవును రీల్స్ చేస్తా రీల్స్ చేస్తా షూట్స్ ఉంటే షూట్స్కి అవును కొన్ని కవర్ సాంగ్స్ కూడా చేసా అవును అంటే కవర్ సాంగ్స్ అంటే ఏం లేదు నా ఛానల్లో నేనే ఓన్ గా ప్రొడ్యూసింగ్ చేసి చేసుకున్నా మీ ఛానల్ ఓనా నా ఛానల్ సంజు ఫ్లోక్స్ అని ఓన్ ఉంది దాంట్లోనే నేను ఓన్ గా ఛానల్ పెట్టుకుని ఇందాక అమ్మవారి ఫోటో చూసారు అది నా ఛానల్ సాంగ్ అది ఇప్పుడు దేవుడు రానంత వరకి ఇప్పుడు మీరే తిట్టుకున్నారు దేవుడు ఏం చేస్తున్నారని మీరే ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు అక్కడ మీరు కూర్చున్నారు కాబట్టి సో చాలా మందికి అనిపిస్తూ ఉంటది చాలా మంది గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎందుకు అన్నట్టుగా కేర్లెస్ గా ఉంటారు గాడ్ అంటే అంటే నేను ఎట్లా నమ్మినా అంటే నన్ను ఒక చావు బతుకుల నుంచి కాపాడింది అంటే ఆ మీరు సత్యంగా ఉంది అని అప్పుడు నమ్మిన నేను అంటే మా మమ్మీ ఎప్పుడైనా నవరాత్రులు చేద్దామన్నా ఏది చేద్దామన్నా నేను తిడుతూ ఉంటా ఎందుకు మనకు నవరాత్రులు ఆమె మనకి ఏం చూపిస్తుంది అని నేను ఖచ్చితంగా గొడవ చేస్తుండే ఇంట్లో నవరాత్రుల టైంలో మా మమ్మీ మమ్మల్ని బలవంతం చేసి నైన్ డేస్ ఏం తిననియకుండా అట్లా ఉంచేది అట్లా అట్లా ఇక ఇట్లయిపోయింది కానీ శిగం ఊగుతుంటారు కదా ఆ టైంలో కొందరు వచ్చి ఊగుతున్నట్టు అనిపిస్తుంది దేవుడు వచ్చి మిగతా వాళ్ళు కొందరు యాడ్ అయిపోతుంటారు వాళ్ళు దేవుడు వచ్చి యాడ్ అవుతారా లేదంటే నార్మల్గానే అంటే అట్లుండదు ఇప్పుడు ఒకరు ఊగుతున్నారంటే దాంట్లో వాళ్ళ పేర్లు వాలుతారు కదా చెల్లె ఇప్పుడు ఆమెకి ఎల్లమ్మ వచ్చింది నాకు దుర్గమ్మ వచ్చింది అనుకో ఇప్పుడు దుర్గమ్మ ఆమె చెల్లె పేరు ఎల్లమ్మ పేరు తెలుస్తుంది కదా ఆటోమేటిక్గా అక్కడ ఎల్లమో తల్లి వచ్చేసి అట్లా ఎవరి పేరు తలుస్తే చుట్టుముట్టు ఎవరికి ఎవరికి దేవతలనే వాళ్ళ పేర్లు వచ్చేసి ఇప్పుడు విజిట్ అయిన టెంపుల్స్లలో ఎక్కడ పవర్ ఉందంటారు ఏడుపాయల వనదుర్గవాని నాకైతే ఆ మొక్క ఆమె ఎందుకంటే ఆమెనే నేను చాలా నమ్ముకున్నా ఓకే నేను ఊరికే పోయే టెంపుల్ కూడా అది ఒక్కటే ఇంకా నేను ఎక్కువ ఏది ఇండస్ట్రీ పెట్టిపో ఎడుపాయలు అంటే ఇండస్ట్రీ పెట్టిపోతాను ఇక్కడ మన సిటీలో మనకు దగ్గరగా ఉన్నది ఫలక్నామా ఫలక్నామాకి ఈ మధ్యలో వెళ్తున్నా నా బర్త్డే రోజు పోతే ఇంకా ఆ రోజు హెయిర్ లిఫ్ట్ చేసుకొని ఉండే ఫలకనామకి ఆ రోజు నైట్ నాకు కాళిక మాత వచ్చేసిందమ్మేనికి వచ్చేసి ఇంకా మా మమ్మీ ఇడ్చుకుంటే దండం పెట్టింది ఇప్పటికే నా బిడ్డ చిన్నది వద్దు ఇప్పటికే ముగ్గురు దేవతలు అయిపోయారు అందరూ అంటారు ఇంత చిన్న ఏజ్ నుంచి ఎందుకో అట్లా ఎట్ల మాట్లాడుతున్నారు మళ్ళీ నువ్వు వస్తాము ఇంకా అది పరాశక్తి కదా నువ్వు వద్దు అని చెప్పేసి దండం పెట్టుకుంది నిజంగా అప్పుడు దేవుడు వచ్చితే ఇంకా బాడీ కూడా కంట్రోల్ లో ఉండదు ఇప్పుడే ముగ్గురు అయినారు కదా అక్క అవును అంటే హెయిర్ లీవ్ చేసుకొని వెళ్ళద్దు టెంపుల్స్ కి అవన్నీ ఉంటాయి కదా ఉంటాయి అంటే ఇక కాలిక మాత కదా అక్క హెయిర్ కొంతమంది చెప్తారు గుడి దగ్గర కూడా చెప్తారు హెయిర్ లీవ్ చేసుకోవద్దు అలా ఇలా అంటే నా బర్త్డే రోజు నేను పట్టించుకోకుండా వెళ్ళిపోయిన లోపలికి మొత్తానికి నైట్ కి వచ్చేసి కూర్చుండి అంటే ఫస్ట్ సార్ వెళ్ళినప్పుడు కొంచెం నాకు బాడీ అక్కడ వైబ్రేషన్ అయిన ఉండే ఇక ఒక టూ త్రీ డే టూ త్రీ వీక్స్ బంద్ చేసిన వెళ్ళడం తర్వాత ఒక నా బర్త్డే రోజు వెళ్ళినప్పుడు ఇక వచ్చేసి ఓకే ఇప్పుడు ఎవరైనా సొల్యూషన్స్కి వస్తూ ఉంటారా తరు మన రామ్నగర్ నుంచి బోడుప్పల్ నుంచి మన కొమరవెల్లి తర్వాత ఊరు చెరియాల నుంచి అందరూ వస్తారు వీళ్ళంతా ఎలా అప్రోచ్ అయ్యేది అంటే ఇంకా ఇంటి పక్కన ఒక ఒక ఆంటీ వాళ్ళకి కూడా ల్యాండ్ విషయం ఉంటుంది అది ఓకే చేసిన మొత్తం వాళ్ళెళ్ళి వాళ్ళ చుట్టాల చెప్పడం ఇన్స్టాగ్రామ్లలో అక్క నేను చాలా కష్టాలలో ఉన్నా అలా ఇలా మెసేజ్ పెడితే కూడా నేను రెస్పాండ్ అవుతుంటా ఓకే జాతకాలు కూడా చెప్తారా ఆహా ఇప్పటి వారు చెప్పలే చెప్పలే ఫేస్ రీడింగ్స్ ఫేస్ రీడింగ్స్ అంటే అది అనుకోకుండా వచ్చేస్తుంది చెప్పేసి అంటే ఇప్పుడు ఎవరికన్నా దేవు నీడు ఉన్నది అనుకో అన్న సముఖం మీద మీకు ఎల్లమ్మ నీడు ఉంది నీకు మల్లన్న నీడు ఉంది అని చెప్పేసి వాళ్ళు తిట్టుకుంటారా ఏం చేసుకుంటారా నాకు అనిపించింది అని చెప్పేస్తా ఫేస్ రీడింగ్ తెలుస్తుంది నా ఫేస్ రీడింగ్ అట్లా కాదు అట్లా కాదు ఇట్లా అమ్మవారు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఎట్లా అంటే మా ఇంటికి ఒక అన్న వస్తుంటాడు ఆయన బాగా బోనిగిరి పోతాడు నేను ఏం చెప్పిన స్టార్టింగ్ వచ్చినప్పుడు అన్ననికి భవనగిరి వెళ్ళమోస్తుంది అంటే అన్న నన్ను తిట్టిండు అంటే కొంచెం కోపమైండు ఏంది సంజమ్మ ఊక్కను ఏం మాట్లాడుతున్నావు అని ఆల్మోస్ట్ అని టూ వీక్స్కి అన్నకి వచ్చేసింది సంజు అన్న పేరు నుంచి సంజమ్మ దగ్గర వచ్చిన అంటే నన్ను అందరు ఎక్కువ అంటే ఆ అన్న వాళ్ళు కానీ మా మమ్మీ వాళ్ళు కానీ ఇంట్లో భవానమ్మ సంజమ్మ అట్లా పిలుస్తూ ఉంటారు ఈ డివోషనల్ రాకముందు అప్పుడు ఉన్న లైఫ్ మొత్తం కంప్లీట్లీ కాలేజ్ లైఫ్ కానీ స్కూల్ లైఫ్ కానీ మెమరబుల్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా మెమరబుల్ మూమెంట్స్ అంటే ఫ్రెండ్షిప్ కూడా స్కూల్లో కూర్చున్నాం ఇప్పుడు మిస్ అవ్వట్లే మెమరీస్ అన్ని అంటే కలుస్తూనే ఉంటాం ఓకే బంక్ కొట్టిన డేస్ ఏమైనా ఉన్నాయా అంటే ఏం చేయకపోతుండే బంక్ అంటే ఎట్లా అంటే జస్ట్ ఇట్లా తినేసి రావడానికి హాఫ్ అన్ అవర్ అని చెప్పి వచ్చేస్తుండే ఇట్లా కాలేజ్ బ్యాగులు బయటేషన్ అట్లా ఇట్లా ఏం లేకుండే ఏదైనా ఉంటే ఇంట్లో చెప్పే అందరం పోవడం ఓకే ఒకప్పుడు డివోషనల్ రాకముందు డిపి వాట్సాప్ డిపి కూడా పెట్టపోతుండే అని అన్నారు మరి యాక్టింగ్ ఇంట్రెస్ట్ అని అన్నారు కదా కానీ మా మమ్మీ చిన్నప్పటి నుంచి నేను డాన్స్ క్లాస్ కూడా వెళ్తా మా మమ్మీ ఉండే వద్దు బెట విను చెప్తే మన ఫ్యామిలీలో ఎవరు అంటే కూడా అంటే ఎందుకు వద్ద అని చెప్పేసి లైట్ తీసుకున్నా అంటే డాన్స్ క్లాస్ కి కూడా ఆపేసుకున్నారు అయితే అంటే ఇప్పుడు ఫ్యూచర్ లో ప్లాన్స్ ఏమో మరి ఫ్యూచర్లో ప్లాన్స్ అంటే ఏం లేదు ఇట్లనే మంచిగా ఒక ఎత్తుకెదగాలి ఫ్లోక్ లో మంచిగా పేరు రావాలి నాకు యూట్యూబ్ ఛానల్స్ అలా నచ్చిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి అది కూడా మా మమ్మీ డాడీ చేతుల మీద ఓకే ఓకే మ్యారేజ్ అంటే బాగా గుర్తొచ్చింది ఇప్పుడు దాకా ఎవరన్నా పెళ్లి చేసుకుంటా కానీ ప్రపోజ్ చేయడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగినాయా ప్రపోజ్ అంటే అయితేనే ఉంటాయా కామన్ గా కానీ నేను ఎట్లా అంటే ఇష్టపడను పడితే మాత్రం వదలనా అట్లా ఇప్పుడు దాకా నిన్ను ఇష్టపడ్డ వాళ్ళు లేరా ఉన్నారు కదా ఉన్నారు ఎట్లా ప్రపోజ్ చేస్తుండే అంటే ఫస్ట్ నేను బ్రదర్ అని పిలుస్తున్నాండి పిలిచిన తర్వాత ఆ నాకు అక్కడే అర్థమైపోయిందా ఆయన అర్థమైపోతుంది ఇక సరే చెయ్యి అని ఇక నేను చాలా వరకు బ్లాగ్ అక్క అట్లా అన్నోళ్ళని ఓకే సంజమ్మ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అక్క ఓకే అమ్మ సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉందంటా సైనింగ్ ఆఫ్ కిడ్